హాయ్, ఈరోజు మనం W-BOOST అనే ఒక ఇంట్రెస్టింగ్ క్రిప్టో ఎకనామిక్ సిస్టమ్ గురించి లోతుగా తెలుసుకోబోతున్నాం. వినడానికి కొంచెం కాంప్లెక్స్గా అనిపించినా ఇది అసలు ఎలా పనిచేస్తుందో చాలా సింపుల్గా స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుందాం. So let's start. అంతకంటే ముందు ఈ ఒక్క ప్రశ్నకు మనకు సమాధానం తెలియాలి. అసలు NFT powered earning program అంటే ఏంటి? దీని వెనకున్న ఐడియా మనకు అర్థమైతే W-BOOST సిస్టంలోని ప్రతి భాగం మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. రండి, ఒక్కొక్కటిగా చూద్దాం.
ఓకే, ఈ రోజు మన రోడ్ మ్యాప్ ఇదే. ముందుగా W-BOOST అంటే ఏంటో చూస్తాం, తర్వాత దానిలోని మూడు ముఖ్యమైన NFTల గురించి, ఆ తర్వాత 10 లెవెల్స్, పేమెంట్స్ ఎలా డిస్ట్రిబ్యూట్ అవుతాయి, ఇంకా చివరగా పాసివ్ అసెట్స్ గురించి మాట్లాడుకుందాం.
సరే, మొదటి టాపిక్, what is W-BOOST? సింపుల్గా చెప్పాలంటే ఇది మెటావేల్ ఎకోసిస్టమ్ లోపల బిల్డ్ చేసిన ఒక ప్రోగ్రామ్. కానీ ఇది మామూలు ప్రోగ్రామ్ కాదు. NFTలను బేస్ చేసుకుని యూజర్ గ్రోత్కి హెల్ప్ చేసే ఒక కొత్త రకమైన ఆర్కిటెక్చర్.
ఇక్కడే అసలు మ్యాజిక్ ఉంది. ఈ సిస్టంలో ఒక యూజర్ ప్రోగ్రెస్ అంతా వాళ్ల వ్యాలెట్కి లింక్ అయి ఉండదు. బదులుగా ఒకే ఒక్క NFTకి లింక్ అయి ఉంటుంది. అంటే ఆ ఒక్క NFTని అమ్మేస్తే చాలు, మొత్తం అకౌంట్, దానిలోని లెవెల్స్, ఎసెట్స్ అన్నీ అవతల వాళ్ళకి వెళ్ళిపోతాయన్నమాట. చాలా ఇంట్రెస్టింగ్ కదా?
అయితే ఈ మొత్తం సిస్టమ్ నిలబడింది మూడు ముఖ్యమైన NFTల మీద. వీటిని మనం ఈ వ్యవస్థకు మూడు మూలస్తంభాలు అని కూడా అనొచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది పాస్పోర్ట్ NFT. దీన్ని మన డిజిటల్ ఐడి కార్డ్ లేదా మన అకౌంట్ లాకర్లాగా అనుకోవచ్చు. మనం ఏ లెవెల్లో ఉన్నాం, మన రివార్డ్స్ ఏంటి, మన డేటా అంతా ఈ ఒక్క NFTలోనే స్టోర్ అయి ఉంటుంది.
ఇక రెండోది లెవెల్ NFT. ఇవి మనకు నెక్స్ట్ లెవెల్కి వెళ్లడానికి కావాల్సిన తాళం చెవుల్లాంటివి. ఒక లెవెల్ని అన్లాక్ చేయడానికి ఈ NFTని వాడతాం. ఒక్కసారి వాడామంటే అది రీడీమ్ అయిపోయి శాశ్వతంగా బర్న్ అయిపోతుంది, అంటే మాయమైపోతుందన్నమాట.
చివరిగా వోచర్ NFT. మనం కష్టపడి సంపాదించిన రిఫరల్ రివార్డ్స్ని డబ్బుగా మార్చుకోవాలంటే ఇది కావాలి. దీన్ని కావాలంటే సిస్టమ్కే 10% ఫీజుతో వెంటనే అమ్మేయొచ్చు, లేదా బయట మార్కెట్ ప్లేస్లో లిస్ట్ చేసి అమ్ముకోవచ్చు. ఓకే, ఈ మూడు NFTలు ఎలా పనిచేస్తాయో చూసాం కదా. ఇప్పుడు ఈ సిస్టమ్కి గుండెకాయ లాంటి 10 లెవెల్స్ గురించి తెలుసుకుందాం. యూజర్లు ఈ లెవెల్స్ ద్వారానే ఎదుగుతారు. ఈ 10 లెవెల్స్ని మనం రెండు భాగాలుగా చూడొచ్చు, బేసిక్ ఇంకా ప్రో.
మొదటి 5 అంటే బేసిక్ లెవెల్స్లో తక్కువ ఖర్చుతో ఎంటర్ అవ్వొచ్చు. ఇక్కడ మనల్ని ఆటోమేటిక్గా నెక్స్ట్ లెవెల్స్కి తీసుకెళ్లడం మీద ఫోకస్ ఉంటుంది. కానీ 6 నుండి మొదలయ్యే ప్రో లెవెల్స్కొచ్చాక కథ మారిపోతుంది. ఇక్కడ అసలైన సంపాదన మొదలవుతుంది. అయితే ప్రతి లెవెల్ వెనుక ఒక స్ట్రక్చురల్ మోడల్ ఉంటుంది. ఈ సిస్టంలో మొత్తం 5 రకాల మోడల్స్ ఉన్నాయి. వీటిని బట్టే పొజిషన్స్ ఎలా ఫిల్ అవుతాయి, పేమెంట్స్ ఎలా డిస్ట్రిబ్యూట్ అవుతాయి అనేది డిసైడ్ అవుతుంది. ఒక్కసారి ఈ టేబుల్ని చూడండి. ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తుంది ఏ లెవెల్లో ఎంత పెట్టాలి, మనకు ఎంత తిరిగి వస్తుందని. ఫర్ ఎగ్జాంపుల్ లెవెల్ 1 చూడండి. 20 IGT పెడితే 200 వస్తుంది, అంటే 10 రెట్లు. మళ్ళీ ప్రో లెవెల్స్లోకి వెళ్తే లెవెల్ 6లో కూడా సేమ్ 1000% ఈల్డ్, కానీ ఎంట్రీ కాస్ట్ చాలా ఎక్కువ. సరే, లాభాలు బానే ఉన్నాయి, కానీ ఈ డబ్బు అసలు ఎలా పంచుతారు, ఎవరికి ఎంత వెళ్తుంది, ఆ ఫైనాన్షియల్ ఫ్లో ఏంటో, ఆ లెక్కలేంటో ఇప్పుడు చూద్దాం. దీన్ని అర్థం చేసుకోవడానికి మనం మొదటి లెవెల్ అంటే S30 స్ట్రక్చర్ని ఒక కేస్ స్టడీగా తీసుకుందాం. ఇలా చూస్తే చాలా సింపుల్గా అర్థమవుతుంది. ఈ S30 స్ట్రక్చర్లో మొత్తం 30 స్పాట్స్ ఉంటాయి కదా, వాటి నుండి వచ్చే పేమెంట్స్ ఎలా డివైడ్ అవుతాయంటే రెండేమో అప్లైన్కి వెళ్తాయి, 8 నేరుగా మన వ్యాలెట్లోకొచ్చేస్తాయి. ఇక్కడే అసలు పాయింట్ ఉంది. మెజారిటీ అంటే 18 పేమెంట్స్ నెక్స్ట్ లెవెల్కి ఆటోమేటిక్గా అప్గ్రేడ్ అవ్వడానికి పక్కన పెట్టేస్తారు. అందుకే బేసిక్ లెవెల్స్ని గ్రోత్ ఇంజిన్ అంటారు. ఇప్పుడు బేసిక్ లెవెల్కి ప్రో లెవెల్కి ఉన్న అసలైన తేడా ఏంటో చూద్దాం. దీనికోసం లెవెల్ 6ని తీసుకుందాం. ఇది కూడా S30 స్ట్రక్చరే, కానీ ఇది ఒక ప్రో లెవెల్. ఇక్కడ చూడండి, కథ పూర్తిగా మారిపోయింది. 30 పేమెంట్స్లో ఏకంగా 20 మన వాలెట్కి డైరెక్ట్గా వచ్చేస్తున్నాయి. చూసారా తేడా? బేసిక్ లెవెల్స్లో గ్రోత్ మీద ఫోకస్ ఉంటే ప్రో లెవెల్స్లో డైరెక్ట్ సంపాదన మీద ఫోకస్ ఉంటుంది. అందుకే దీన్ని ప్రో అంటారు. ఓకే, ఇప్పటి వరకు మనం యాక్టివ్గా చేసే లెవెల్స్ గురించి మాట్లాడాం. కానీ ఈ సిస్టంలో ఇవి మాత్రమే కాదు, కొన్ని ప్యాసివ్ అసెట్స్ అంటే మనం ఏమీ చేయకుండానే సంపాదించుకునే ఆస్తులు కూడా ఉన్నాయి. వాటిలో ఒకటి ఈ రాయల్టీ మ్యాట్రిక్స్ ఎనర్జీ లేదా RME. ఇది మనం లెవెల్స్ యాక్టివేట్ చేసినందుకు వచ్చే ఒక బోనస్ టోకెన్ అనుకోండి. భవిష్యత్తులో రాబోయే రాయల్ట్రిక్స్ అనే ప్రోగ్రాంలో ఇది ఒక ఎనర్జీలాగా చాలా కీలకం కాబోతోంది. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయమేంటంటే సబ్స్క్రిప్షన్ యాసెట్స్. దీని ద్వారా మనం ప్యాసివ్గా అంటే ఏమీ చేయకుండానే కొన్ని డిజిటల్ వనరులను మైనింగ్ ద్వారా సంపాదించుకోవచ్చు. గోల్డ్, సిల్వర్, ప్లాటినం లాంటివే అన్నమాట.
ఇది ఎలా పనిచేస్తుందంటే చాలా సింపుల్. ముందుగా మనం ఒక సబ్స్క్రిప్షన్ కొంటాం. తర్వాత అది ఆటోమేటిక్గా మనకోసం ఆస్తులను మైన్ చేయడం మొదలుపెడుతుంది. అలా కూడబెట్టిన ఆస్తులన్నింటినీ కలిపి ఒక ఎన్ఎఫ్టీగా వ్రాప్ చేయొచ్చు. ఆ తర్వాత ఆ ఎన్ఎఫ్టీని మనం మార్కెట్లో అమ్ముకోవచ్చు. అంతే.
సో ఇప్పటిదాకా మనం చూసింది ఒక క్లోజ్డ్ ఎకానమీ, తనను తాను నడిపించుకునే ఒక self sustaining system.
Thanks for watching our YouTube channel. Please subscribe.